అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సుజాత 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఈవేళ గవర్నర్ వస్తున్నారు. సాయంకాలం ఆఫీస్లో విందు, నువ్వు రావాలి, కారు పంపిస్తాను అన్నాడు శ్రీనివాసరావు. నేను రాను. ఎందుకని? నాకిష్టం లేదు గనక. నువ్వు చదువుకున్న దానివి, చిన్నపిల్లలా ప్రవర్తించకు, వివేకం ప్రదర్శించు. ఏమిటా వివేకం? అడిగింది. ఓ కాంట్రాక్ట్ పద్ధతిని కొన్ని షరతులకు అంగీకరించి మనం పెళ్లి చేసుకున్నాం, అవునా? నేను ఆ షరతులకు కట్టుబడి ఉన్నాను. నువ్వు నీ బాధ్యతలు నిర్వహించకపోతే మంచిది కాదు. ఏం చేస్తారు? తర్వాత ఆలోచించాల్సిన విషయం అది. కానీ అంతవరకు రావటం మంచిది కాదు. మొదటిసారి అతని కంఠస్వరంలో కోపం ధ్వనించింది. వెళ్ళిపోయాడు. సాయంకాలం 4 గంటలకు కారు వచ్చింది. సుజాత పార్టీకి వెళ్ళింది. 2 రోజుల తర్వాత ఆమె తండ్రి ఉత్తరం రాశాడు. సుజా, ఈ మధ్య నీ నుంచి ఉత్తరం రాలేదు, ఎలా ఉన్నావు? నిన్న పత్రికలో గవర్నర్తో నువ్వు నీ భర్త ఉన్న ఫోటో చూసి చాలా సంతోషించాను. నిన్ను చూడాలనుంది. 4-5 రోజుల్లో బయలుదేరొద్దాం అనుకుంటున్నాను అని రాశాడు. తను తన భర్త వారం రోజుల పాటు ఊళ్ళో ఉండమని, ఎప్పుడు రావాల్సింది తర్వాత రాస్తానని వెంటనే ఎక్స్ప్రెస్ డెలివరీ ఉత్తరం రాసింది సుజాత. రామారావు నుంచి కూడా ఉత్తరం వచ్చింది. ఎవరినో పెట్టుబడి పెట్టే మనిషిని పట్టుకుని సొంతంగా ఆఫీస్ పెట్టానని, పత్రిక కూడా ప్రారంభిస్తున్నానని రాశాడు. అతనికి జవాబు రాసింది. తన స్నేహితురాలు కానీ తన తండ్రి కానీ ఎవరైనా వస్తారేమోనని భయం. తన జీవితం ఎలా ఉంది ఎవరికీ తెలియటం తనకిష్టం లేదు. ఇక ఒక సంవత్సరం అలాగే గడిచిపోయింది. శ్రీనివాసరావు సుజాత మళ్ళీ ఏనాడు ఘర్షణ పడలేదు. పొద్దున్నే గుడ్ మార్నింగ్, రాత్రి గుడ్ నైట్. ఎక్కడన్నా కలిసి వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్దామా అని అతను అడగటం, ఆమె సరే అంటాం, ఇంతే వాళ్ళ సంభాషణ, వాళ్ళ దాంపత్య జీవితం. రేపు సోమవారం నేను మద్రాసు వెళ్తున్నాను అన్నది ఒక రోజున భర్తతో. వెరీ గుడ్, బెర్త్ బుక్ చేయిస్తాను అని వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు ఆఫీస్కి. తండ్రికి ఉత్తరం రాసింది, ఫలానా రైలుకు వస్తున్నానని. శ్రీనివాసరావు స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కించాడు. కవర్లో 500 పెట్టించాడు. ఇంకా కావాల్సి వస్తే ఉత్తరం రాయి, నీకు ఇష్టమైన నాళ్ళు అక్కడుండు అన్నాడు. ఇక స్టేషన్కి రామారావు వెంకటాచలం వచ్చారు. బాగా చిక్కిపోయావే అన్నాడు రామారావు సుజాతను చూడగానే. నిజంగానా అంది సుజాత. పోర్టర్లు సామాన్లు కారులో పెడుతుంటే ఎవరిది కారు అడిగింది. నాదే అన్నాడు రామారావు. ఎప్పుడు కొన్నావు?
2 నెలలైంది. ప్రెస్ మీద బాగా లాభం వస్తుందా ఏమిటి? వస్తోంది ఓ మాదిరిగా. ఇంటి దగ్గర సుజాత తండ్రి దిగారు. కారులో సామాన్లు లోపలికి తీసుకెళ్ళాక నువ్వు దిగవు అడిగింది రామారావుని. ఆఫీస్కి వెళ్ళాలి. ఎప్పుడొస్తావు? సాయంత్రం 6 గంటల తర్వాత తీరుబడవుతుంది. నువ్వు ఉంటావా? నీకోసం కాచుకొని ఉంటాను. సుజాత వస్తోందని సునందకి రామారావు క్రితం రోజు సినిమాలో కనపడితే చెప్పాడు. మధ్యాహ్నం సునంద వచ్చింది చూడటానికి. ఎలా ఉంది కలెక్టర్ భార్య గారి జీవితం అడిగింది చనువుగా. సుజాత నవ్వి ఊరుకుంది. అప్పుడప్పుడు పత్రికల్లో చదువుతూ ఉంటాను నీ పేరు, మీ ఆయన పేరు. ఏదో స్కూల్లో బహుమానాలు పంచిపెట్టారని, ఏదో సంస్థకు శంకుస్థాపన చేశారని. ఒకసారి నీ ఫోటో కూడా చూశాను, చాలా గర్వపడ్డాను అంటూ కబుర్లు చెప్తోంది సునంద. నా విషయానికి ఏం కానీ నువ్వెలా ఉన్నావు అడిగింది సుజాత. నిజం చెప్పమంటావా? అబద్ధం చెప్పడం ఎందుకు, నిజమే చెప్పు. జీవితం స్వర్గంలా ఉంది. వచ్చే జన్మలో కూడా రవే నాకు భర్త కావాలని దేవుణ్ణి వేడుకుంటున్నాను అంది కళ్ళు మూసుకుని. సుజాత మనస్సు చివుక్కుమంది. ఈ ఎర్షో అసూయో తనకే తెలియదు. సునంద నిజంగా ఇంత ఆనందంగా ఉందా, లేక తనలా చేసిన పొరపాటు ఒప్పుకోవటం ఇష్టం లేక నటిస్తోందా? ఇక సాయంకాలం సరిగ్గా 6 గంటలకి రామారావు కారు సుజాత ఇంటి ముందాగింది. గేటు వరకు వెళ్ళి అతన్ని లోపలికి తీసుకొచ్చింది. తనే వెళ్ళి కాఫీ తెచ్చింది. నీ ప్రెస్ చూపిస్తావా ఒకరోజు? నీ పత్రిక నాకు పంపడం లేదే. అందులో విషయాలు నీకు అర్థం కావు. ఏమిటవి? కథలు, ఎక్కువగా ప్రేమ కథలు. పర్వాలేదు పంపించు, రేపు తెచ్చివు. రేపెందుకు, నా కారులోనే ఉన్న ఇప్పుడే ఇస్తానని రామారావు వెళ్ళి 4 పత్రికలు తెచ్చి ఆమె ముందు పడేశాడు. ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది కలెక్టర్ భార్యగా నీ జీవితం ఎంత దర్జాగా ఉంది, అంతా వివరంగా చెప్పు అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ. ఆమె తండ్రి వెంకటాచలం చెవులు రిక్కించుకుని వింటున్నాడు. ఎలా ఉంటుంది అని బలవంతంగా నవ్వింది. నువ్వు కోరుకున్నట్లు ఊహించినట్లు ఉందా అని. అని క్షణమాగి, చాలా రోజులైంది, బీచ్కి వెళ్దామా అడిగింది. మీరు రండి అన్నాడు రామారావు వెంకటాచలంతో. వెంకటాచలానికి తెలుసు తనను కూడా రామారావు ఎందుకు పిలిచాడో. కండువా వేసుకుని కారెక్కాడు. ఇసుకలో కూర్చున్నారు. రామారావు కప్ ఐస్ క్రీం తెచ్చి సుజాతకిచ్చాడు. అన్నట్టు లలిత ఎక్కడుంది అడిగింది ఆమె. ఇక్కడే ఉంది. ఉద్యోగం చేస్తోందా? నా ఆఫీస్లోనే ఉద్యోగం చేస్తోంది. ఏ ఉద్యోగం? Assistant editor. చాలా బాగా రాస్తుంది. మళ్ళీ సుజాత మనసు ఎవరో గెల్లినట్టయింది.
అంటే మీరిద్దరూ రోజు కలుసుకుంటూ ఉంటారన్నమాట. అవును. మరి ఇంకా ఆలస్యం చేస్తున్నావెందుకు అని అడిగింది. దేనికి ఆలస్యం అంటే పెళ్లి చేసుకోకుండా. అంత పెద్దదానివి అయ్యావన్నమాట, పెళ్ళిళ్ళు కుదర్చడం వరకు వచ్చావన్నమాట అని నవ్వాడు. ఇలా ఎంతకాలం ఒంటిగా ఉంటావు? వెంకటాచలం సమక్షంలో ఈ సంభాషణ జరగటం రామారావుకి ఇష్టం లేదు. నా విషయం అలా ఉంచి నీ విషయం చెప్పు అన్నాడు. చెప్పటానికేముంది, పొద్దున్న లేచాక ఏం చేస్తావు, నీ దిన కార్యక్రమం అంతా విపులంగా చెప్పు సుజాత చెప్పింది. అంటే నీకు నీ భర్తకు తీరిగ్గా మాట్లాడుకోవటానికే వీలుండదన్నమాట అన్నాడు వెంకటాచలం. ఆ రాత్రి రామారావు వెంకటాచలం ఇంట్లోనే భోజనం చేశాడు. రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇట్రా, నేను వస్తాను అని చెప్పింది రామారావుతో అతను బయలుదేరగానే. మర్నాడు రామారావు సుజాతను తన ఆఫీస్కి తీసుకెళ్ళాడు. ఇదే నీ ఆఫీస్ అన్నది వీధిలోంచి చూసి. అవును, కలెక్టర్ ఆఫీస్ అంత పెద్దది కాదు. నవ్వి నేనెప్పుడూ ఆఫీస్ అలా చూడలేదు అంది. చూపిస్తాన్రా అని composing section, printing machine, cutting machine అన్నీ చూపించి అవేవి ఎలా ఎలా పనిచేస్తాయో వివరంగా చెప్పాడు. తర్వాత తన ఆఫీస్ గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. ఒక అరగంట పనుంది, ఈ ప్రూఫులు చూడాలి, నువ్వు ఈ పత్రికలు చూస్తూ ఉండు అని ఆమె ముందు కొన్ని పత్రికలు పడేశాడు. 5 నిమిషాల తర్వాత లలిత ఆ గదిలోకి వచ్చింది. సుజాతను చూడగానే నువ్వు వస్తున్నావని ఆయన చెప్పారు, ఇవాళ వద్దామనుకున్నాను మీ ఇంటికి అని రామారావు వైపు తిరిగి, ఈ కథ బాగుంది, ఆర్టిస్ట్కి ఇవ్వనా అడిగింది. నీకు నచ్చితే సరే అన్నాడు రామారావు. ఆ గాలీలు కొన్ని నాకు ఇవ్వండి, త్వరగా పని అవుతుంది అంది. అయితే ఆ కుర్చీ లాక్కో అని అతని చేతిలో కాగితాలు రెండు పక్కన పెట్టాడు. వాళ్ళ స్నేహం ఆత్మీయంగా మాట్లాడుకోవడం చూసి కొద్దిగా ఈర్ష కలిగింది సుజాతకి. మీరిద్దరూ చాలా పనిలో ఉన్నట్టున్నారు, నేను వెళ్తాను అంది. రామారావు చటుక్కున తలెత్తి ఆశ్చర్యంతో చూశాడు. అదేమిటి, అరగంటలో అయిపోతుందన్నానుగా, లలిత సహాయం చేస్తే ఇంకా త్వరగా పూర్తవుతుంది అన్నాడు. సారీ, బిజీగా ఉంటే ఎందుకు డిస్టర్బ్ చేయటం అనుకున్నాను అంది సుజాత. ఆ వేళ నుంచి సుజాత రామారావుని తన ఇంటికి రమ్మని రోజూ పిలిచేది. సాయంకాలం ఏ సినిమాకో బీచ్కో తీసుకెళ్లమనేది. ఎప్పుడైనా పని తొందర వల్ల అతను త్వరగా రాలేకపోతే గిలగిలలాడిపోయేది. సుజాత తండ్రి ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు కూతుర్ని కూర్చోబెట్టి అడిగేశాడు, ఏమిటమ్మా నీ భర్త నిన్ను సరిగా చూడటం లేదా అని. ఎందుకలా అడుగుతున్నారు నాన్న? అనురాగానికి ఆపేక్షకి మొహం వాచిపోయినట్టున్నావు. దుఃఖం పొంగి పొంగి వస్తోంది. తల వంచుకొని బరువుగా ఊపిరి పీల్చి దుఃఖం ఆపుకుంది. తన దీనస్థితిని ఎవరికీ తెలియనివ్వకూడదు, జాగ్రత్తగా ఉండాలనుకుంది. అవును, నిన్ను రామారావును చూసి చాలా కాలమైందిగా.
తన కష్టాలు చెప్పుకోవటం కూతురికి ఇష్టం లేదని గ్రహించి ఆ ప్రస్తావన మళ్ళీ తేలేదు వెంకటాచలం. ఒకరోజు పొద్దున్నే సునందొచ్చి, ఇవాళ నువ్వు మా ఇంటికి రావాలి, భోజనం అక్కడే, సాయంకాలం సినిమాకి వెళ్ళి తర్వాత నిన్ను ఇక్కడ దిగబెడతాను అని సుజాతను తనతో తీసుకెళ్ళింది. మీ ఆయనకి ఇవాళ ఆఫీస్ లేదా అడిగింది తోవలో సుజాత. ఉంది. నువ్వు సెలవు పెట్టావా? అవును, నీతో ఒక రోజంతా గడపాలని. ఆదివారం అయితే రవి ఇంట్లో ఉంటాడు. అతనుంటేనే? పకపకా నవ్వింది సునంద. నన్ను నీతో మాట్లాడినవాడు మన మధ్యకు వచ్చి కూర్చుంటాడు, చిన్నపిల్లాడి మళ్ళీ. అరగంట కూడా నన్ను వదిలి ఉండనంటాడు, ఆదివారాలు కూడా. మాంబళంలో పాండీ బజార్ దగ్గర వాళ్ళిల్లు. ఒక భాగం మాత్రం వాళ్ళది. 2 గదులు, ఒక వంటగది. ఒక గదిలో చిన్న సోఫా సెట్టు, మధ్య గుండ్రని బల్ల. బల్ల మీద పూల తొట్టె, గోడలకు 2 ఫోటోలు, 2 ఆ భార్యాభర్తలవే. అవతల పడక గది. ఫ్యాన్ తెచ్చి ఇక్కడ పెడతానుండు, అతను ఆఫీస్కి వెళ్ళాక మనం ఆ గదిలో కూర్చోవచ్చు అంది సునంద. అంతలో వంటగది అవతలనున్న నీళ్ల గదిలోంచి రవి బయటకు వచ్చాడు. నడుముకు తువ్వాలు చుట్టుకుని చెరచెర హాల్లోకి వచ్చి ఎవరో కూర్చుని ఉండడం చూసి వెనక్కి తిరగబోయాడు. వెళ్ళు, పర్వాలేదు, ఇంకెవరో కాదు మన సుజాతే అంది సునంద. హలో అని పడగదిలోకి పరిగెత్తాడు. తన ఉద్యోగ విషయం, తన ఆఫీసులో మిగతా ఆడవాళ్ల విషయాలు, తన రాబడి, ఖర్చు అన్నీ చెప్తోంది సునంద. సుజాత వింటోంది. 300 మొత్తం రాబడి, అందులో 60 ఇంటద్దె కటావటిగా సరిపోతుంది. సునంద మాట్లాడుతోంది, కానీ ఆమె దృష్టి అంతా అవతల గదిలోనే ఉంది. I'm ready, అన్నం పెడతావా అడిగాడు రవి హాల్లోకి వచ్చి. పెడతాను, కానీ తలంతా నీళ్ళేమిటి, ఎందుకు సరిగా తుడుచుకోలేదు అడిగింది సునంద భర్తని. తుడుచుకున్నానే అన్నాడు అమాయకంగా. మరీను తర్వాత తలనొప్పి వస్తుందంటావు రా అని అతన్ని చేయి పట్టుకుని అవతల గదిలోకి తీసుకెళ్ళింది. అతను మంచం మీద కూర్చున్నాడు. తువ్వాలుతో అతను తల తుడుస్తూ, సుజా వస్తున్నాను అని కేకేసింది సునంద. నెమ్మదిగా మొహం అటు తిప్పింది సుజాత. తల తుడిచేసి తడిపోయిందో లేదో ముట్టుకొని చూసి చటక్కన అతని నుదుటి మీద చిన్న ముద్దు పెట్టుకుంది సునంద. సుజాత మొహం తిప్పేసుకుంది. భోజనాలయ్యాక రవి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సుజాత సునంద పడక గదిలో టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని చాపేసుకుని పడుకున్నారు. సుజా, నేను చాలా అదృష్టవంతురాల్ని. పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అనుకుంటాను. రవి నేను ఒకళ్ళ కోసం ఒకళ్ళం పుట్టామా అనిపిస్తోంది మాకు. అంటే ఎప్పుడూ మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రాలేదా? మనస్పర్ధలా అడిగింది సునంద. పోనీ పోట్లాట. సునంద నవ్వింది. ఎందుకు రావు, వారానికోసారైనా పోట్లాడుకుంటాం. 4 రోజుల క్రితమే పోట్లాడుకున్నాం.
ఓ రోజంతా ఒకళ్ళతో ఒకళ్ళ మాట్లాడుకోలేదు. తర్వాత మళ్ళీ స్నేహం అయిపోయింది. మళ్ళీ ఎప్పుడూ పోట్లాడుకోకూడదని నిశ్చయించుకున్నాం. ప్రతిసారి అంతే, కానీ పోట్లాడుకుంటాం. అందులోనూ ఒక తీపి ఉంది. అతను నాతో ఇక మాట్లాడడేమో, నా మీద అసహ్యం పుట్టిందేమో, నా దగ్గరికి రాడేమో, నన్ను విడిచి వెళ్ళిపోతాడేమో, ఇలా ఎన్నో ఎన్నో ఆలోచనలు, భయాలు, అనుమానాలు కలిగి మెదడు వేడెక్కి ఏడ్చి గుండె బరువెక్కి క్షోభపడుతున్న సమయంలో అతను దిగులుగా నా వైపు చూసి సునీ అని పిలిచినప్పుడు ఏం చెప్పను సుజా, నాకు రవి దేవుడు అంది. అతనికి నువ్వు? అడిగింది. దేవతనని చెప్తాడు. నాకొంట్లో బాగా లేక 1-2 పూటలు అన్నం తినకపోతే అతను ఆఫీస్ మానేసి డాక్టర్ దగ్గర పరిగెత్తి మందు తెచ్చి పిచ్చి మొహం వేసుకుని నా మంచం దగ్గరే తారట్లాడటం చూస్తే ఇన్నేళ్ళు నేను బతికింది రవి కోసమే అనిపిస్తుంది. సాయంకాలం వరకు సునంద తన విషయాలు చెప్తూనే ఉంది. సుజాత చాలా శ్రద్ధగా వింది. ఆ సాయంకాలం రవి వచ్చాక వాళ్ళిద్దరి దాంపత్యంలో ఉన్న అనురాగం, అందం కళ్ళారా చూసింది. ఆ రాత్రి సుజాతకు ఒక పట్టాన నిద్ర పట్టలేదు. తీరా నిద్ర పట్టాక అర్థం లేని కలొచ్చి మధ్యలో మెలకువ వచ్చింది. రవిని సునందని కలెక్టర్ బంగళాలో పెట్టి తాళం వేశారట. పొన్నమ్మ వాళ్లకు పాలు తీసుకెళ్ళి ఇవ్వబోయింది. ఆ పాలు తాగొద్దని అరుస్తూ ఉంటే శ్రీనివాసరావు తన నోరు నొక్కేశాడు. తను ఊపిరాడక గిలగిలా తన్నుకుంది. అంతే కల. అక్కడికి వచ్చేటప్పటికి మెలకు వచ్చేసి. మర్నాడు సాయంకాలం సుజాత త్వరగా బయలుదేరి రామారావు ఆఫీస్కి వెళ్ళింది. రా కూర్చో, నిన్న రాలేదే అడిగింది సుజాత. చాలా పనుండిపోయింది. ఆఖరు ఫామ్ మిషన్ ఎక్కించి ఆఫీస్ నుంచి బయలుదేరేటప్పటికి రాత్రి 11 గంటలైంది. నీకోసం చాలాసేపు కాచుకున్నాను. అలాగా? రామారావు బల్ల మీద కాగితాలు సర్దుతున్నాడు. సునంద ఇంటికి వెళ్ళాను. వాళ్ళ సంసారం చాలా ముచ్చటగా ఉంది. అందులో వింతేముంది అన్నాడు రామారావు సిగరెట్ వెలిగించి. నాకు తోచటం లేదు, ఎక్కడికి వెళ్దాం అడిగింది. రామారావు నవ్వి, రోజు ఏదో ప్రోగ్రాం నీకు అలవాటైనట్టుంది, అక్కడ రోజు క్లబ్కి వెళ్తూ ఉంటావా అని అడిగాడు. సుజాత తల ఊపింది. అందుకే సాయంకాలం అయ్యేటప్పటికి తోచదు నీకు, ఏదో మీటింగ్ ఉంది వెళ్ళాలి, నువ్వు వస్తేరా అన్నాడు. ఏం మీటింగ్ అది? విద్యార్థి సమితి వాళ్ళ మీటింగ్, అందులో ఆధునిక తెలుగు సాహిత్యం గురించి. నాకు తెలియని విషయం, అయినా వస్తాను. సరే. రామారావు పక్కన కారులో కూర్చుని స్టార్ట్ చేయి అంది. క్షణం ఆగాలి, లలిత కూడా వస్తోంది.
ఓహో అని మొహం ముడుచుకుంది సుజాత. రామారావు అది గమనించలేదు. కాలేజీ హాల్లో మీటింగ్. దాదాపు 500 మంది విద్యార్థులు సమావేశమయ్యారు. రామారావు వెళ్ళగానే అతనికి పూలదండ వేసి వేదిక మీదకి తీసుకెళ్లారు. హైకోర్టు జడ్జి అధ్యక్షుడు. సుజాత లలిత పక్కన కూర్చుంది. రామారావు గంటసేపు మాట్లాడాడు సాహిత్యం గురించి. ఆ విద్యార్థులు చాలా శ్రద్ధగా విన్నారు. 8 గంటలకల్లా మీటింగ్ పూర్తయింది. ఉపన్యాసం చాలా గొప్పగా ఉందని లలిత రామారావును పొగుడుతోంది. సుజాత మౌనంగా కూర్చుంది. లలితను ఆమె ఇంటి దగ్గర దింపేశాడు రామారావు. ఏమీ తోచడం లేదు. నీ దగ్గర పుస్తకాలు ఏమైనా ఉన్నాయా అడిగింది కారు స్టార్ట్ చేయగానే. పుస్తకాలకే ఉన్నాయి, కానీ నా దగ్గర ఉన్న పుస్తకాలు నీకు బాగుంటాయో బాగుండవో ఏవో కొన్ని ఇవ్వు, చూస్తాను. రామారావు ఇంటి ముందు కారు ఆపాడు. నువ్వు వస్తావా, నేను వెళ్ళి తీసుకురానా? వస్తాను, నేనే ఏరుకుంటానని అతని వెనకే మెట్లెక్కింది సుజాత. ఇవిగో ఆ షెల్ఫ్ నిండా ఉన్నాయి, నీకు కావాల్సిన ఏరుకో అని తన ఆఫీస్ నుంచి తెచ్చుకున్న తోలు సంచి తెరిచి అందులోంచి కొన్ని కాగితాలు బయటికి తీసి చదవటం ప్రారంభించాడు. 10 నిమిషాలు షెల్ఫ్లో పుస్తకాలు చూసి 4 పుస్తకాలు ఏరుకుని సుజాత వెనక్కి తిరిగి రామారావును చూసింది. పొద్దునెప్పుడో క్షవరం చేసుకున్నాడు. గడ్డం చెంపలు నీలంగా ఉన్నాయి. జుట్టు సరిగా దూకోలేదు. 2 ఉంగరాలు నుదుటి మీద పడుతున్నాయి. సిగరెట్ పొగకి ఒక కన్ను కొద్దిగా మూసుకున్నాడు. 2 నిమిషాల పాటు సుజాత అతన్నే చూస్తూ నిల్చుంది. నీ ఏర్పాటు నువ్వు చేసుకో, గోప్యంగా శ్రీనివాసరావు అన్న మాటలు చెవిలో హోరు పెడుతున్నట్టు అనిపించింది. నెమ్మదిగా వెళ్ళి అతనికి ఎదురుగా నిలబడింది. బాగా దగ్గరికి వచ్చాక అతని చేతిలో కాగితాలు కిందగా దింపి మొహం పైకెత్తాడు. దువ్వుకోవా? దువ్వుకున్న 2 ఉంగరాలు తప్పించుకొస్తాయా అంటూ వేళ్ల కొనలతో అతను నుదుటి మీద ఉన్న ఉంగరాలను అటు ఇటు ఆడించింది. వాటి విషయం నేను స్టడీ చేయలేదు అన్నాడు రామారావు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఆమె పెదిమలు వణుకుతున్నాయి. ఆమె చెంపల మీద ఎరుపు ఎక్కువైంది. బరువుగా ఊపిరి పీలుస్తోంది. వక్షస్థలం కిందకి పైకి ఎగిరిగిరి పడుతోంది. కళ్ళు మత్తుగా ఉన్నాయి. రామారావు అవన్నీ గమనించాడు. నేను స్టడీ చేయనా అని నవ్వి చటుక్కున అతను ఒళ్ళో ఒరిగిపోయింది. 2 చేతులు అతని మెడ చుట్టూ వేసి అతని నోటిని తన నోటితో అందుకుంది. తనని అతని ఛాతీ కదుముతూ తన ఒంటి వేడిని అతను ఒంట్లోకి ఎక్కించడానికి ప్రయత్నిస్తూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. పెదిమలతో అతని పెదిమలను స్పర్శిస్తూ నాలికతో అతని పెదిమ లోపలి అంచుల్ని సరిదిద్దుతూ రాము అంది ఆవేశంతో. సుజాత తన ఒళ్ళు అలా పడిపోగానే అరక్షణం పాటు అతను చకితుడై ఏం చేయలేకపోయాడు. తేనెలో ముంచినట్టున్న ఆమె పెదవుల తీపి, ఆమె ఒంట్లోంచి వచ్చే సువాసన అతనికి మత్తు కలిగించాయి.
తల విదిలించాడు. రెండు చేతులు ఆమె పొట్ట కింద నుంచి తప్పించి తనను చుట్టేసిన ఆమె చేతులను విడదీశాడు. తర్వాత ఆమె పెదిమల మధ్య నుంచి తన పెదిమలను విడిపించుకుని ఆమెను నెమ్మదిగా తోసి, ప్లీజ్ లేచి నిల్చో అన్నాడు. సుజాత ఆశ్చర్యంతో అతని కళ్ళల్లోకి చూసింది, ఒళ్ళోంచి కదలకుండా. సుజా, ఏమిటిది, మతిపోయిందా అన్నాడు ఆమె నడుము పట్టుకుని వెనక్కి తోస్తూ. తనని అక్కర్లేదంటున్నాడు. అంతవరకు ఆమెకు తెలిసింది. చటక్కన లేచి నుంచుంది. I'm sorry అన్నది మొహం అవతలకి తిప్పేసుకుని. రామారావు కుర్చీలోంచి లేచాడు. ఇంకో సిగరెట్ వెలిగించాడు. 2 నిమిషాలు మౌనంగా ఉండి అలా కూర్చో అన్నాడు. ఎందుకు? నేను ఇంటికి వెళ్తాను. వెళుదువుగాని నీతో మాట్లాడాలి. సుజాత కూర్చుంది. ఏమిటి నీ ప్రవర్తన నాకు అర్థం కావట్లేదు, నిజం చెప్పు, మీ దాంపత్యం సుఖంగా లేదా అడిగాడు ఆప్యాయంగా. సుఖంగా లేకే అంది. నిజం చెప్పు, నీ భర్త నిన్ను సరిగా చూడటం లేదా? ఇలా ప్రశ్నలు అడగకపోతే నువ్వే నిజం చెప్పరాదు, నా మీద ఇష్టం పోయిందని అంది. రామారావు తల విదిలించాడు. ఎంత ప్రయత్నించినా నీ తత్వం నాకు అర్థం కావట్లేదు, విచిత్రమైన దానివి. ఏరి కోరుకుని శ్రీనివాసరావుని పెళ్లి చేసుకున్నావు, అతన్ని సుఖపెట్టి నువ్వు సుఖపడు, అంతేగాని ఇంత స్వార్థంతో ప్రవర్తించకు. పదా పోదాం, నిన్నింట్లో దింపుతాను అన్నాడు. కారు వెళుతోంది. కిటికీలోంచి చల్లని గాలి చెంపలని కళ్ళని జో కొడుతోంది. కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి సుజాతకి. రామారావుకి నిజం చెప్తే ఏమంటాడు, ఏం చేస్తాడు? చెప్పలేదు. ఎలా చెప్తుంది, అంత అవమానకరమైన విషయం. నవ్వుతాడు, సంతోషిస్తాడేమో కూడా. బాగా శాస్తి జరిగిందని లలితకి సునందకి చెప్తాడేమో. అందరూ నవ్వుతారు. Good night Suja. మొదటి నుంచి నువ్వు వక్రంగా ఆలోచించావు. జీవితాన్ని గురించి, డబ్బును గురించి, నీతిని గురించి నీ అభిప్రాయాలన్నీ తలకిందులుగా ఉన్నాయి. అలా ఉండటం ఆధునికమని, నాగరికత అని అనుకుంటున్నావేమో. జీవితానికి సంబంధించిన మెరుగులు, అలంకారాలు రోజురోజుకి మారుతున్నవేమో. కానీ యుగ యుగాల నుంచి మనుషులు పుట్టినప్పటి నుంచి అని వాక్యం పూర్తి చేయకుండానే వెళ్ళిపోయాడు రామారావు. మర్నాడు సాయంకాలం ప్రెస్ నుంచి బయలుదేరి సుజాత ఇంటికెళ్ళేటప్పటికి 7 గంటలైంది. ఇంట్లో సుజాత, వెంకటాచలము లేరు. స్టేషన్కి వెళ్ళారు చెప్పాడు నౌకర్. ఎందుకు? అమ్మగారి వాళ్ళ ఊరికి వెళ్తున్నారుగా. సుజాత ఆకస్మికంగా ఎందుకు ఇలా ఊరికి ప్రయాణం కట్టింది? కారు సెంట్రల్ స్టేషన్కు పోనిచ్చాడు. ఇంకో 5 నిమిషాలకి రైలు కదులుతుందనగా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాడు రామారావు. హలో అన్నది సుజాత అతన్ని చూడగానే. ఒక్క మాట కూడా చెప్పకుండా హఠాత్తుగా బయలుదేరావే? నేను అనుకోలేదు, మధ్యాహ్నం బయలుదేరాలనిపించింది. తీరికైనప్పుడు మీ ఊరు వస్తాను, మలబార్ చూడాలని చాలా రోజుల నుంచి ఉంది.
ఉత్తరం రాయి వచ్చే ముందు. రైలు వెళ్ళిపోయింది. వెంకటాచలం రామారావు కారెక్కారు. చాలా మారిపోయింది అన్నాడు వెంకటాచలం. ఎలా మారింది అడిగాడు రామారావు. మునుపున్న చురుకుతనం చలాకీతనం లేవు. అంత తేలిగ్గా హాయిగా నవ్వటం లేదు. ఒంటిగా ఉన్నప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటోంది. రామారావు తల ఊపాడు. సుఖంగా ఉన్నట్టు లేదు. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి చూసి రాకూడదు అన్నాడు. వెళతాను వచ్చే నెల అని. నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావటగా అడిగాడు వెంకటాచలం. పెళ్ళా? ఎవరు చెప్పారు? సుజా చెప్పింది. ఆ లలితని. నవ్వాడు రామారావు. అటువంటి ఆలోచన ఇంకా లేదు అన్నాడు. మరి వాళ్ళ నాన్నగారు ఆ నెలలో వెళ్ళారా లేదా, అక్కడ ఆయన ఏం అబ్జర్వ్ చేశారు, ఇవన్నీ మనం తరువాయి భాగంలో వినటానికి ప్రయత్నం చేద్దాం. కానీ దైన్యమైన పరిస్థితి పాపం ఆమెది. పూర్తిగా చెప్పుకోలేదు ఎవరికి, కానీ నలిగిపోతోంది ఆ మనిషి. నాకు ఒక్క రామారావుని తోనే కొంచెం అసభ్యంగా ప్రవర్తించిందేమో అనిపించింది నాకు. ఎందుకంటే భర్త చేసింది తప్పు అయినప్పుడు నువ్వు చేయటం కూడా తప్పే కదా. నువ్వు అలా మొత్తం చేయలేదని నేను అంటలేదు, కానీ ప్రయత్నించటం కూడా తప్పే కదా. నువ్వు తప్పు చేస్తూ ఇంకొకళ్ళని తప్పు పట్టడం కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఏది ఏమైనా అతను అడ్డుకున్నాడు కొంతవరకు, అది పర్ఫెక్ట్. అంటే మంచి ఫ్రెండ్ అనమాట, మంచి స్నేహితుడు. ఆమె కూడా ఏంటంటే ఏదో బలహీనమైన క్షణంలో అలా చేసి ఉండొచ్చు, దానికి కూడా మనం తప్పదు, మనం అలా అనుకోవాలి. అలా చూసినప్పుడు ఎవరికైనా ఇంట్లో అలా జరుగుతుందన్నప్పుడు ఏ భార్య అయినా సరే ఎలా ఫీల్ అవుతుంది, అలాగే ఉంటుంది. ఏది ఏమైనా కథ మాత్రం కొమ్మూరి సాంబశివరావు గారు మామూలుగా రాయట్లేదు. అసలు ఆయన కలం, ఆయన మనస్సు చాలా గొప్ప అనుకుంటానండి. ఎందుకంటే ఎన్ని కథలు, ఈ ఫ్యామిలీ స్టోరీస్తో పాటు డిటెక్టివ్ స్టోరీస్ ఎన్ని రాసేవారు ఆయన. ఏదేమైనా నాకు ఈ స్టోరీ బాగా నచ్చింది. Thank you very much.